Okay, Kings team నుంచి let's welcome Sai.
ఒరే నాన్న సాయి, నాకు అసలు ఆరోగ్యం బాగోవడం లేదురా. నువ్వు చూస్తే ఎలా? రేపు ఒకవేళ నేను ఆపరేషన్ చేయించుకోకపోతే నేను చచ్చిపో.
అమ్మా అలా మాట్లాడకే. సిటీలో ఒక డ్యాన్స్ కాంపిటీషన్ జరుగుతుందంట. ఆ కాంపిటీషన్లో నేను ఫస్ట్ ప్రైజ్ కొట్టి ఆ డబ్బులతో నీకు ఆపరేషన్ చేపిస్తానే. సరే నువ్వు ఇంకేం ఆలోచించుకో, నేను మందులు తీసుకుని వస్తాను. అన్నా అన్న అర్జెంట్గా టాబ్లెట్స్ కావాలన్నా.
ఐదు వందలు తమ్ముడు.
అన్నా అంటే నా దగ్గర అన్న ఒక టూ డేస్లో ఇచ్చేస్తానన్నా.
ఏం మాట్లాడుతున్నారా? నీకే తినడానికి లేదు, ఇంకా నువ్వెక్కడి నుంచి తెచ్చేస్తావు డబ్బులు? పోతలుగా.
అన్నా అన్న అన్న అమ్మకి అంటే బాగా పెయిన్ వచ్చేస్తుంది అన్న, నా ప్లీజ్ అన్న ఒక టూ డేస్లో చూ.
రే బాబు, మేము చేసే సేవ కాదు ఇది, వ్యాపారం. ఇల్లు ముందు ఖాళీ, పక్క పక్కండి పక్కండి.
అమ్మా టాబ్లెట్స్కి వెళ్ళాను, షాప్ మూసేసి ఉంది, కాసేపు ఉన్నాక వెళ్తాను. అమ్మా నిన్నే. అమ్మా అమ్మా అమ్మా. అయ్యో ఎందుకు ఏడుస్తున్నావు?
నాకేమో రెండు చేతులు లేవు, మా అమ్మకేమో ఆపరేషన్ చేపించాలి. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. అమ్మో నాకు జరిగినట్టు వీడికి జరగకూడదు. కంగారు పడకు. నీకు డ్యాన్స్ వచ్చా? అయితే నాతో రా. మనలాగే ఒక ఎనిమిది మంది ఉన్నారు. మనందరం కలిసి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళి గెలిచి మీ అమ్మని బతికించుకుందాం.
మీకు డాన్స్ ఎందుకురా? ఏ ఎవరు డబ్బులు వేయట్లేదా?
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా ఏ పిడుగులు ఆపినా వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై, ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపై, నటరాజై నువ్వు రాజై నీ గెలుపే నీలో.
అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా, అది ఎంత కష్టమైనా. లేరా అడుగైరా ఆ శిఖరం చేరా.
రే కాంపిటీషన్ టైం అయిపోతుందిరా, పద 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 పద.
రెడీయా? All the very best. Three two one sound.
కింద పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీసి అలలతో పోటీ పడి చేరాలి కలల కడలి. పందెమేది అయినా నీ పట్టుదలను చూసి ఒంటరై వణకాలిరా ఆ ఓటమైన హడలి. అందరికీ చేతుల్లో ఉంటుంది గీత, నీకేమో కాళ్ళల్లో ఆ బ్రహ్మరాత. నీ కాళ్ళు అడుగులతో కాలాన్ని ఆపి లోకాలే పొగిడేలా చూపించు ఘనత. తేరా చిందేరా విజయం నీదేరా.
Wow, super super super. Heartly congratulations. Cash prize కూడా మీకే వచ్చింది. నిజంగా డాన్స్ చేయాలంటే కావాల్సింది కాళ్ళు చేతులు కాదు, డాన్స్ చేయగలం అనే నమ్మకం. హ్యాట్సప్.
రేయ్ మనం గెలిచాంరా, వెళ్ళు మీ అమ్మకు ఆపరేషన్ చేపించు.
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహ బంధం చరితల్లే మారాలి నువ్వెళ్ళు మార్గం.
అరే బాధపడకరా, ధైర్యంగా ఉండు. ఆత్మవిశ్వాసమే మనకి అతి పెద్ద ఆయుధం. మనం చేతులు లేనోళ్ళమే కావచ్చు, కానీ చేతకానోళ్ళం కాదు. అవుటోళ్ళమని అందరూ నీ వైపు జాలిగా చూస్తే నువ్వు స్టీఫెన్ హాకింగ్ నెక్ ఊహించచ్చుల వైపు చూడు. ఎవడప్పగలిగాడురా వాణ్ణి? బలహీనతను అధిగమించు, శక్తికి మించి కష్టపడు, పడిన చోటే నిలబడు. ఈ లోపాన్ని చూసే జనాలకి నీ లోపలున్న ప్రతిభను చూపించు. నలుగురు నిన్ను చూసి హేళనగా నవ్వితే నీకేంట్రా, నీ లోపల ఆ నటరాజస్వామి ఉన్నాడు.
మెరుపై సాగరా ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
Sai, well done Sai, good job.
నిప్పులు చిందినా ఏ పిడుగులు ఆపినా
Masterji.
Choreographer
వెనకడుగే వేయక ముందుకు సాగరా.
Sai, concept super. Thank you sir.
నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై.
ఆ లెగ్ మూమెంట్స్ అన్ని చాలా బాగుంది, కొత్తగా అనిపించింది. సో దాని కాన్సెప్ట్ పెట్టకపోయి ఉంటే వేరేగా ఉండేది. ఒక కథ చెప్పావు కదా, బాగుంది, చాలా బాగుంది. కొన్ని మూవ్స్ అదిరిపోయాయి. బాయ్ సెలెండ్ అందరూ.
ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపే.
అంతసేపు అలా ఉండడం, అందులో మరి దీని మీదే మూమెంట్స్ చేశారు చాలా మీరు, చాలా బాగుంది. లెగ్స్ మూమెంట్స్ కొన్ని అయితే అదిరిపోయినాయి. సాయి ఎంత రిస్క్ లా ఉన్నా నీ క్రియేషన్ ఆపట్లేదు నువ్వు.
సార్,
Very good, super. Thank you. God bless you, all the best. Let's see what happens. Okay, all the best.
Thank you master. Priyamani garu.
చూడ్డానికి it's we are like ఆ ఓకే ఓకే, కానీ the difficulty level మీరు చూపించారు కదా, హ్యాట్స్ ఆఫ్ దానికి. But six and half minutes మీరు ఫుల్ గా not only Sai but all the boys ఇలాగే డాన్స్ చేశారు కదా, హ్యాట్స్ ఆఫ్. అందరూ చాలా బాగా చేశారు. సాయి చించేసావు యాజ్ యూజువల్, చెప్పాల్సిన అవసరం లేదు. You're fine performer, you're fine dancer, చాలా బాగుంది. And thank you so much for supporting, coming and supporting Sai so well. Fingers crossed, all the best.
Thank you ma'am. Poorna garu.
Choreographer Sai, you didn't like hands తో ఏమీ చేయట్లేదు, but with legs you made a magic.
Ma'am.
అది సిట్టింగ్ పొజిషన్ లో ఆ ఫార్మేషన్స్ చేశాను కదా, సూపర్ యార్, చాలా బాగుంది. This is what we wanted. Both Sai comes, that is why the pony performance I was very upset, but Sai, great job.
Thank you ma'am.
And dancers, great job dancers. And all the Sais, great job.
Thank you judges. సాయికి మీరు ఇచ్చే సీక్రెట్ స్కోర్. గ్రాండ్ ఫినాలేలోకి అడుగు పెట్టే ముందు వన్ లాస్ట్ పర్ఫార్మెన్స్ ఇది ఇంకా. సో దాని తర్వాత రిజల్ట్స్ అది కూడా అయిపోయింది. So all the best and good luck. Thank you.